అందరికీ నమస్కారం. Welcome to ExploinTV. భక్తుల ఇంటికే సీతారాముల కళ్యాణం తలంబ్రాలు. telangana దేవాదాయ శాఖ ఈ సేవల్ని వినియోగించుకోవాలని సంస్థ యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. సహకారంతో శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా రాముల వారి భక్తుల కోసం telangana ఆర్టీసీ మరో సేవ ప్రారంభించింది. రామనవమి రోజున భద్రాచలంలో జరగబోయే శ్రీ సీతారామచంద్రుల కళ్యాణంలో ఉపయోగించిన అత్యంత పవిత్రమైన తలంబ్రాలను భక్తుల ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేయనున్నట్టు టీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించింది. hyderabad లోని బస్ భవన్లో సోమవారం భద్రాద్రి శ్రీ సీతారాముల కళ్యాణ తలంబ్రాలు బుకింగ్ పోస్టర్ను టీఎస్ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ ఐపీఎస్ గారు ఆవిష్కరించారు. తలంబ్రాల బుకింగ్ను ప్రారంభించారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ తలంబ్రాలు కోరుకునే భక్తులు టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ కేంద్రాల్లో 151 రూపాయలు చెల్లించి వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తలంబ్రాలను ఎలా బుక్ చేసుకోవాలి అన్న వివరాలను సజ్జనార్ వెల్లడించారు. నియమనిష్టలతో ధాన్యాన్ని గోటితో వలిచి తీసిన కోటి బియ్యం గింజలను తలంబ్రాలుగా ఎన్నో ఏళ్లుగా రాములోరి కళ్యాణంలో ఉపయోగిస్తున్నట్టు సజ్జనార్ పేర్కొన్నారు. విశిష్టమైన ఈ తలంబ్రాలను భక్తుల ఇంటికి చేర్చాలని 2 ఏళ్ల క్రితమే టీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించిందని, ఈ ప్రయత్నానికి భక్తుల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. సంస్థపై ఉన్న విశ్వాసంతో భక్తులు భారీ సంఖ్యలో తలంబ్రాలను బుక్ చేసుకుంటున్నారు. 2022లో దాదాపు 89,000 మంది భక్తులకు తలంబ్రాలను బుక్ చేసుకోగా, గత ఏడాది 1.17 లక్షల మంది భక్తులకు తలంబ్రాలను సంస్థ అందజేసింది అని టీఎస్ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ ఐపీఎస్ గారు అన్నారు. తలంబ్రాల సేవను సద్వినియోగం చేసుకునేవారు టీఎస్ఆర్టీసీ కాల్ సెంటర్ ఫోన్ నంబర్కి 04023450033 మరియు 04069440000 మరియు 04069440069ను సంప్రదించాలని అధికారులు సూచించారు. భద్రాద్రిలో ఈ నెల 17న అంగరంగ వైభవంగా జరిగే శ్రీరామనవమి వేడుకలకు వెళ్లలేని భక్తులు ఈ సేవల్ని వినియోగించుకోవాలని టీఎస్ఆర్టీసీ సంస్థ యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఎక్స్ప్లోయిన్ టీవీను సబ్స్క్రైబ్ చేయండి.